హలో అండి, welcome to maguva embroidery. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే ఒక మంచి డిజైన్ తోటైతే మీ ముందుకైతే వచ్చాను. ఇది కొంచెం డిఫరెంట్గా ఆలోచించి ఆలోచించి చేశాను. దాదాపు 1.5 మంత్ నా దగ్గరే పెట్టుకున్న శారీని. ఎందుకంటే శారీలో కొంచెం డిఫరెంట్ టైప్గా వచ్చిందనమాట. సో మనం కూడా కొంచెం డిఫరెంట్గా ట్రై చేద్దామనే ఆలోచనతో అన్ని రోజులు ఉంచుకున్నా బెస్ట్ ఇవ్వాలి అని చెప్పేసి కొంచెం ఆలోచించి చేశాను అనమాట వర్క్ అయితే. సో కొంచెం నత్తి నత్తిగా వస్తాయి మాటలు, ఏమనుకోకండి. నోట్లో మొత్తం ఫుల్ పుండ్లు అయిపోయినాయి వేడి దెబ్బకి. మనం తెలుగు అదేది టీవీ యాంకర్ లాగా మాట్లాడుతుంది, ఓవర్ యాక్షన్ చేస్తుంది అని అయితే అనుకోవద్దు. ఎందుకంటే మూతిలో పుండ్లున్నప్పుడు మాట్లాడటం ఎంత కష్టమో అది అనుభవించే వాళ్ళకే తెలుస్తుంది. సో అదన్నమాట సంగతి అయితే. ఇంకా ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. అండ్ ఈ మధ్య నిన్న మొన్న మనం ఒక పజిల్ వేసుకున్నాం. ఆ పజిల్ గురించి చాలా కామెడీగా సమాధానం ఇచ్చారని చాలామంది కోపం వచ్చి ఉంటుంది. కామెడీ అయినా ఏం కాదు అది, ఎందుకంటే అది నిజం అనమాట. కట్ చేయడం, కుట్లేయటం కేవలం ఒక డాక్టర్కి, ఒక టైలర్కి మాత్రమే సాధ్యం, ఎవరికి సాధ్యం కానిది మనం చేస్తున్నాం అనమాట. అయితే ఇదిగోండి, ఇదనమాట శారీ. ఇది ఎట్లా అంటే కోటాలోనే టిష్యూ వచ్చిందనమాట. అండ్ శారీకి ఒక బార్డర్ లాగా ఇలా మొత్తం వర్క్ వచ్చేసింది. కొంగలు, ఫ్లవర్స్, చెట్లతోటి ఒక డిజైన్ అయితే వచ్చింది. ఈ డిజైను చాలా పల్చగా ఉంది ఇది, కాబట్టి దీని మీద పడ్డా ఏమనిపించలేదు. కానీ దగ్గర నుంచి చూస్తే ఏమైందంటే క్లాత్ కొంచెం పిగిలినట్లుగా ఉందనమాట. ఇంకా మనకి బ్లౌజ్ కూడా ఇలా ప్లెయిన్ వచ్చింది, కింద ఇలా ఖాళీ బార్డర్ ఇచ్చేసారనమాట బ్లౌజ్కి. ఇదనమాట బ్లౌజ్ అయితే. ఇప్పుడు ఈ ఖాళీ బార్డర్లో నేను వర్క్ చేసిన మన computer work ఎలా ఉంటుందంటే చాలా స్టిఫ్గా, లైఫ్ ఎక్కువ వస్తుందన్నమాట మన వర్క్. అండ్ స్టిచ్చెస్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి ఈ క్లాత్ మీద అయితే అస్సలు పనికిరాదనే ఆలోచనతోటి విడిగా క్లాత్ తీసుకొని వేద్దాము. అండ్ శారీ మొత్తం సెల్ఫ్ కలరే వచ్చింది, బ్లౌజ్ కూడా సెల్ఫ్ కలరే వచ్చింది కదా, అంతగా బాగోదేమో అని చెప్పేసి ఇలా కొంగల డిజైన్ అయితే, ఈ కొంగల డిజైన్ అయితే నేను వర్షా క్రియేషన్స్లో తీసుకున్నాను. ఈ కొంగల డిజైన్ తీసుకొని ఇంకా దీన్ని వేద్దాము, సరే సేమ్ సిమిలార్గా శారీలో ఉండేలాగే ఉంది కదా అని చూశానన్నమాట. నాకైతే నచ్చింది ఈ డిజైన్ అయితే. ఇంకా అందుకని శారీలో ఉండే కలర్స్ని దీనికి వాడాను అనమాట. ఓవరాల్గా లుక్ అయితే బాగుంది. ఇంకా నెక్కు వచ్చేసి మరీ హెవీగా వేస్తే బాగోదని ఇలా సింపుల్గా పాట్ నెక్లో ఈ డిజైన్ మీకు చాలాసార్లు చూసే ఉంటారు, మనం కూడా చాలాసార్లు వేసాను నేను కూడా, కానీ ఎక్కువ వీడియోస్ తీయలేదు అనుకుంటాను.
ఈ డిజైన్ అయితే ఇంకా బ్యాక్ సైడ్ సింపుల్గా బాగుంటుంది. బ్యాక్ ఫ్రంట్కు ఈ నెక్ ఇచ్చేసి హ్యాండ్స్ని హైలైట్ చేయాలన్న ఆలోచన అనమాట. అండ్ ఆ బార్డర్ సేమ్ శారీలో ఎలాగైతే గ్యాప్ వచ్చిందో ఆ గ్యాప్ను మాత్రమే ఫిల్ చేస్తూ వర్క్ అయితే పెట్టాను అనమాట. సేమ్ యాజ్ it ఈజ్గా శారీలో ఎంత బార్డర్ అయితే ఉందో అంత బార్డరే బ్లౌజ్కి రావాలి. అండ్ కింద కూడా వాళ్ళు ఇచ్చిన బార్డర్ అలాగే రావాలి అన్న ఆలోచనతోటి సేమ్ అలాగే స్టిచ్ చేశాను. వర్క్ అయితే చాలా బాగా వచ్చింది, ఫినిషింగ్ అయితే అద్దిరిపోయింది. కస్టమర్ అయితే చాలా హ్యాపీ అనమాట. ఎందుకంటే లేట్గా ఇచ్చినా లేటెస్ట్గా ఇచ్చావు, నాకైతే చాలా బాగా నచ్చింది అని చెప్పేసి అన్నారు అక్క. అండ్ ఇంకొకటి వీడు కూడా చెప్పారు, నువ్వు ఈ డిజైన్ ఇంత మంచి డిజైన్ చేసి నువ్వు వీడియో ఇంతవరకు పెట్టలేదు అంటే నీకు ఈ డిజైన్ నచ్చలేదా అని నన్ను క్వశ్చన్ వేసింది అక్క అయితే. లేదక్క, నాకు అంత టైం లేదు, వీడియో అయితే తీసి పెట్టుకున్నాను, అది ఎడిట్ చేసి పెట్టడానికి కొంచెం టైం కుదరలేదని చెప్పాను. అండ్ ఈరోజు ఫైనల్గా ఒక హాఫ్ అన్ అవర్ టైం తీసుకొని మరి ఎడిటింగ్ చేసుకొని పెట్టాలి అన్న ఆలోచనతోటి వీడియో అయితే మీ ముందుకు తెస్తున్నాను. అండ్ చాలామంది ఇలా ఈ కొంగల డిజైన్స్ ఇలా వచ్చినప్పుడు శారీ ఇంకా మనం వర్క్ చేయటానికి పనికిరాదు అనే లెక్కలో నార్మల్గా కుట్టించేసుకోమని చెప్తున్నాము. యాక్చువల్గా ఇలా ట్రై చేయండి, అసలు చాలా అంటే చాలా బాగుంది. శారీలో ఉండే ఫ్లవర్ కలర్ తీసుకున్నాను నేను, క్లాత్ హాఫ్ పట్టు. అండ్ శారీలో ఉండే కలర్స్ దాన్ని అలాగే దించేస్తాను అనమాట కలర్స్ని. ఇంకా ఆ షేడ్స్ కొంచెం లైట్ షేడ్సే కదా, ఇలా చేయటం వల్ల ఏంటంటే కొంచెం డిఫరెంట్ లుక్ అయితే వచ్చింది. అండ్ శారీకి బ్లౌజ్కి యూనిఫామ్ లాగా కాకుండా కొంచెం డిఫరెంట్ లుక్ వేసుకోగానే బ్లౌజ్ అట్రాక్ట్ అయిందనమాట. చాలా అంటే చాలా బాగా నచ్చింది, నాకు కూడా నచ్చింది. కస్టమర్ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు అదే కావాల్సింది. నేను ఎంత కష్టపడ్డా అలా ఒక్క మాట చాలా బాగా చేశావు అని అనడంతో దెబ్బకైపోతుంది అనమాట. ఆ కష్టం అంతా ఎటు పోతుందో తెలీదు. అదనమాట సంగతి అయితే. ఇంకా ఇలాంటి డిజైన్స్ కనుక మీ దగ్గరకు వచ్చినాయి అంటే ఇలా కొత్తగా ట్రై చేయండి. అండ్ ఇలా కొత్తగా ట్రై చేసినప్పుడే మనలో ఉండే కళ బయటకు వస్తుందన్నమాట. ఇంకా ఈరోజు నా నత్తి మాటలు మీకు ఎలా అనిపించాయో ఏమో నాకైతే తెలియదు, కొంచెం నిదానంగా మాట్లాడాల్సి వస్తుంది. సో ఇదనమాట ఇవాల్టి డిజైన్ అయితే. ఈ డిజైన్ మీద మీ అభిప్రాయాన్ని మీరైతే కామెంట్ అయితే ఖచ్చితంగా చేయండి. వర్క్ చేసే వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you for watching. Please like.